ఏంటంటే పాస్టర్ల మీద ఎవరు చేతబడి చేయలేరనేది ఒక అవగాహన ఉంది కదా. ఒకసారి వీడికి వేసి నా పవర్ ఏందో చూపిద్దాం ముందు ఆడు చెప్పిన దానికంటే అని ఆలోచన చేసి శ్మశానంలోనికి వెళ్ళి ఆయన పేరును బట్టి, ఆయన పిల్లలను బట్టి, ఆయన భార్యను బట్టి నేను చదువుతూ ఒక ఆమెను పిలిచన్నాను, నువ్వు పోయి ఆయన్ని, ఆయన భార్యని, ఆయన పిల్లల్ని ఒక ఆట ఆడిచ్చి రమ్మన్నాను. ఆ శక్తి వచ్చి నుంచుంది, ఇంటి చుట్టూ తిరిగింది, కానీ లోపలికి పోటలా. మందిరం చుట్టూ తిరుగుతుంది, లోపలికి పోటలా. తిరిగి నా దగ్గరకు వచ్చింది. ఆమె ఎవరో కాదు, పొలిమేరలో నిలబడేటువంటి పోలేరమ్మ అంటారు. ఇక మాట లేదు పలుకు లేదు, నా దగ్గరకు వచ్చి నిలబడి అంటుంది, నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను, నా వల్ల కాదు అని. పొలిమేరలకే నువ్వు హద్దు కలిగిన దానివి, నువ్వు పోలేకపోతే ఇంకెవరు పోగలుగుతారు అని నా మనసులో ఇదయ్యి ఏమైంది అక్కడన్నా. కిటికీ మీద అగ్ని మండుతుంది, తలుపుల మీద అగ్ని మండుతుంది, చుట్టుపక్కల అగ్ని మండుతుంది, నేను లోపలికి పోలేకపోతున్నాను. నీ డౌట్ అగ్నేనా? అగ్ని తీసేస్తే నేను పోతానంది. సరే నువ్వు వల్లబట్టలే కానీ నువ్వు పక్కకు జరుగు అని పంచభూతాల మీద అధికారం కలిగినటువంటి వాడా నీవు నేను పిలుస్తున్నానని చెప్పేసి నేను పిలిచినప్పుడు శివుడు నా దగ్గరకు వచ్చాడు. నన్నెందుకు నువ్వు పిలిచావన్నాడు. నీతో నాకు పనుంది, నేను ఒక పని చేయాలనుకుంటున్నాను. ఫలానా చోట అగ్ని ఉందంట, నీకు నిప్పు మీదను గాలి మీదను నీరు మీదను అన్నింటి మీద నీకు అధికారం ఉంది కదా, అక్కడెక్కడో మండుతుందంట, ఆ మంట నరుపురా అన్న. ఆ మంట నరుపురా అన్నప్పుడు ఆయన వాయు మేఘంగా పోయాడు. మేఘాలన్నీ కుమ్మరించి ఆంతును నీరు కుమ్మరిస్తాడో నేను ఎదురు చూస్తున్నాను. పంచభూతాలు కలిగినాడు కదా, మొత్తం కంపింపజేస్తాడో నేను ఎదురు చూశాను. మొత్తం ఇల్లు కూల్చొస్తాడు అనుకున్నాను నేను. ఈయన పోయి ఇల్లు కూల్చిరాలేదు, మంటని ఆర్పు రాలేదు, కనీసం ఏదైనా ఒక సంతోష వార్తను తెస్తాడనుకుంటే ఏమీ తీసుకురాలేదు. కానీ తిరిగి వచ్చి అన్నాడు, ఆ మంట నరపటం నా వల్ల కూడా కాదయ్యా అన్నాడు. నాకు మైండ్ పోయింది. ఒరే, గాలిలో ఐదు అడుగులు ఎత్తు రాపాలంటే దానికి తగిన మంత్రం ఏంటో చెప్పావు. మనిషిలో కడుపులో నొప్పులు తిప్పలు అన్ని పెట్టేదేదో చెప్పురా అంటే చెప్పావు. మంట నార్పు రాలేని అంటావేంటి? మంట నీ దగ్గరే ఉంది, ఆకాశం నీ దగ్గరే ఉంది, నీరు నీ దగ్గరే ఉంది, నిప్పు అంతా నీ దగ్గరే ఉంది కదా, నువ్వు ఎందుకు చేయలేకపోయావు అని చెప్పేసి అంటే ఆయన ఒక మాట అన్నాడు. నేను పుట్టించినటువంటి మంటని అప్పుడే పుట్టినటువంటి పిల్లోడు పాసుపోస్తే కూడా ఆరుద్ది, మమ్మల్ని పుట్టించినోడు మాత్రం పెట్టిన మంటను ఆర్పగలిగినోడు ఎవడు లేడు అని. నాకేం అర్థం కాలేదు. ఈయన కూడా సరి తక్కువడే, అందుకే పార్వతీదేవి కిందేసి తొక్కిందేంది అని చెప్పి నువ్వు నువ్వు వదిలే అని చెప్పి ఆయన పక్కకు నెట్టి, అమ్మలు కన్నా అమ్మా మహాతల్లి నువ్వురా అని నేను ఆమెను పిలిచినప్పుడు ఆమె నా దగ్గరకు వచ్చింది. ఏం కావాలి నీకు అని అడిగింది. ఫలానా ప్రాంతం, ఫలానా చోట్లో పాస్టర్ దగ్గర కదిలియొద్దు, పాస్టర్ భార్యని కదిలియొద్దు, వాడికి పుట్టినటువంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కుమారుడు కుమార్తె ఉన్నారు, అమాంతంగా వాళ్ళ ఊపిరి ఆగిపోవాలి, తెల్లారి నేను వాళ్ళ ఏడుపులు వినాలి, అది నాకు తెలియాలి అని నేను అన్నప్పుడు మేఘాల మీదగా వెళ్ళినట్లుగా వెళ్ళింది. మొత్తం చూసింది. ఆయనేమో మంట నార్పలేనన్నాడు, పొలిమేరలో ఉన్నదేమో మంట నాకు ఎక్కువవుతుంది అంది. ఈమె శివుని కింద తొక్కింది కదా, అన్నిటికీ అవతారి కదా అని చెప్పేసి నేను ఆమెకు చెబితే ఆమె పోయి ఇద్దరు పిల్లల్ని చంపక వాళ్లకు కావలసినటువంటి పరిణామ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసేయకుండా మొత్తం ఆమె కూడా చూసి వాళ్లతో కాసేపు ఆడుకుందాం అనిపించింది అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి చెప్పింది.
దేవి కదా, దేవత కదా, ఒక మేకనిచ్చింది కదా, ఒక్క రక్తపు చుక్కైనా కింద పడకుండా నేను రక్తాన్ని తాగిన కదా ఆమె చెప్పినట్లుగా. ఆమె చెప్పింది నేను ఏ రోజు కూడా చేయకుండా లేను కదా, నేను చెప్పింది ఎందుకు జరిగించలేకపోయిందని చెప్పి నా కడుపులో చాలా వేదన బాధ వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది, వీళ్ళు చేయలేకపోయారు కాబట్టి నాకు తెలిసినటువంటి వనమూలికలలో ఒక భయంకరమైన విష పదార్థం కలిగినటువంటి వనమూలికలు ఏవో తెలపాలని నేను ఒక మంత్రాన్ని చదివినప్పుడు నాకు ఆ మంత్రం ద్వారా ప్రత్యక్షమైనటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే వినాయకుడు. నేను అన్నాను, ఇదిగో పలానా వ్యక్తి మీద నేను ఒక విషప్రయోగం కలిగినటువంటి మూలికలు చల్లాలి, వాటిని నా దగ్గరికి తీసుకురా అని, అది నాకేదో చెప్పు అని. ఆయన అన్నాడు, పలానా పలానా తీసుకుని పలానా చోట్లకు వెళ్ళి పలానా నీళ్లు తీసుకుని పలానా విధిగా చేసి వాటి మీద చల్లితే చాలు, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు గడ్డలు చీములు పొక్కులు భయంకరంగా వచ్చేస్తాయి అన్నాడు. పలానా అని నేను ఎందుకు చెప్పట్లేదంటే అవి కొన్ని చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. చెప్పేవాడిని అయితే నేను నేర్చుకున్న మంత్రాలు కూడా చెప్పేవాడిని, అవి ముఖ్యం కాదు. మంత్రం కన్నా తంత్రం కన్నా యంత్రం కన్నా గొప్పవాడు పైనున్న దేవుడే. ఆయన గురించే చెప్పడానికి నేను ఈ రోజు ఇష్టపడుతున్నాను. అలా నేను ఎప్పుడైతే ఆయన చెప్పిన వాటన్నిటిని తీసుకొని ఒక మూకిట్లో పెట్టుకొని ఆంతులు చదువుతా అని చెప్పి ఆయన దగ్గర పోవటంతోనే వెంటనే నా చేతిలో ఉన్నటువంటి మూకిట కింద పడిపోయింది. అది నేలపాలైపోయింది. నేలపాలవటంతోనే మూకిట మాయమైంది. నేలపాలవటంతోనే అక్కడ ఉన్నటువంటి ఔషధము పాడైపోయింది. కంటికి కనపడలా, ఎవరో వచ్చి తుడిచేసినట్లుగా అయిపోయింది. అతన్ని చూస్తూ ఉన్నాను కానీ ఏం చేయలేకపోతున్నాను. నా కడుపులో తెలియనంత రౌద్రం ఉంది కానీ నేనేం చేయలేకపోతున్నాను. తిరిగి వెళ్ళాను. మళ్ళీ రాత్రి కూర్చున్నాను. కూర్చొని నేను పూజించినటువంటి వాళ్ళందరినీ పిలిచాను. పిలిచి నేను అన్నాను, నీవు పంచభూతాల మీద అధికారివి, నీవు ఊరినే తొక్కిన దానివి, నీవు పులిమేల యందు నిల్చున్న దానివి.
నా జీవితంలో కూడా ఒక అద్భుత జరిగింది. ఆ సాక్ష్యం.